నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఎన్నికల కమిషన్కే సవాల్గా మారాయి. ఇప్పటివరకు రాష్ట్రం అంతా ycp వల్ల ఎంత ఇబ్బంది పడిందో మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఆర్ఓల వంతు వచ్చింది. ఈ ఎలక్షన్ కౌంటింగ్ వరకు మేము పని చేయలేము, మాకు మెడికల్ లీవ్ ఇప్పించండి లబోదిబోం అంటూ వాళ్ళు ఎలక్షన్ కమిషన్ని కోరుతున్న పరిస్థితి. అసలు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది వచ్చింది, ఎందుకు వాళ్ళు మెడికల్ లీవ్కి పర్మిషన్ అడగాల్సి వస్తుంది, అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఇలా జరిగితే మరి కౌంటింగ్ పరిస్థితి ఏంటి, ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే మా.
మేడం, ఇప్పటికే రాష్ట్రం అంతా కూడా ycp కి వణికిపోతున్న పరిస్థితి. అసలు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత చూసాం దాడులు, ఆ భయం ఇంకా పోకముందే ఆర్ఓలు ఇప్పుడు కేంద్ర ఎన్నికల కమిషన్ కావచ్చు, రాష్ట్ర ఎన్నికల కమిషన్ కావచ్చు, మేము ఈ డ్యూటీ చేయలేము, మాకు మెడికల్ లీవ్ ఇప్పించండి అని చెప్పి భయంతో వణికిపోతున్నారని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. అసలు ఎన్నికల కమిషన్కే అసలు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులను ఎలా చక్కదిద్దాలి, ఏం చేయాలి అని అర్థం కాకుండా ఉంది అంటున్నారు. ఎందుకు అంత భయపడుతున్నారు ఆర్ఓలు, అసలు ఏం జరుగుతుంది మేడం?
అంటే ఇప్పుడు ఊహించని పరిణామాలు వైకాపాకి ఎదురవుతున్నాయి. వాళ్ళు మేము గెలుస్తాము అని మొన్నటి వరకు ధీమాగా ఉన్నారు. ఎప్పుడైతే ఎన్నికల సరళి చూశారో 13వ తారీఖున వాళ్ళకి అర్థమైపోయింది సీను, మనం నెగ్గము అని. ఇప్పుడు బెదిరింపులకి దిగుతున్నారు వాళ్ళు. ఈ రిటర్నింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని మీరు మేము చెప్పినట్టు వినాలి, లేకపోతే మీ సంగతి తేలుస్తాం, మేము చెప్పినట్టుగా మీరు టేబుల్స్ వేయాలి ఆ రోజు ఎన్నికల ఓట్ల లెక్కింపు రోజు, మీరు మేము చెప్పినట్టు చేయకపోతే మీ పని పడతా ఉంటున్నారు. ఇది మనకి చరిత్రలో ఎప్పుడు జరిగి ఉండకపోవచ్చు. అసలు గత ఎన్నికలే మనం ఊహించని విధంగా జరిగాయంటే ఇప్పుడు అసలు అంతకంటే ఊహించని విధంగా ఉన్నాయి. అసలు ఇప్పుడు మీరు చెప్పినట్టుగా కేంద్ర ఎన్నికల సంఘానికే మతిపోతోంది. అసలు ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా, ఈవెన్ బీహార్, యూపీ లాంటి ప్లేసెస్లో కూడా ఇలా జరిగి ఉండకపోవచ్చు గతంలో. మనకి చంబల్లోయలో ఇలాంటివి ఏమైనా ఉన్నాయేమో మనకు తెలియదు, చంబల్లోయ మనకు తెలుసు కదా, అలాంటి చోట కూడా ఇంకా కొంచెం ఏమైనా రూల్స్ ఉంటాయేమో. కానీ ఆంధ్రప్రదేశ్లో వైకాపాకి ఎటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఉండవన్నమాట. వాళ్ళు చెప్పిందే చట్టం, వాళ్ళు కొడితే పడాలి, తిడితే పడాలి, వాళ్ళు చెప్పింది చెయ్యాలి అంతే. ఇప్పుడు అదే చేస్తున్నారు. ఈ రిటర్నింగ్ అధికారులను ఫోన్లు చేసి వాళ్ళు బూతులు మాట్లాడటం, వాళ్ళని బెదిరించటం, మీరు విని తీరాలి అని. దీంతో వీళ్ళు వణికిపోతున్నారు ఏం చేయాలో తెలియక. ఎందుకంటే ఏదో కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అని వాళ్ళు ఇటు అధికారులు చెప్పింది వినాలి, ఇటు వైకాపా వాళ్ళు చెప్పింది వినాలంటే ఎవరి మాట వింటారు? ముందు నుయ్యి వెనక గొయ్యి. అందుకని వాళ్ళు ఏమంటున్నారంటే కొన్ని చోట్ల వాళ్ళు వింటున్నారట వైకాపా మాట. విన్న వాళ్ళకి బాధ లేదు, వినని వాళ్ళు కొంచెం నిజాయితీగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఈ సమస్య ఎక్కువగా ఉంది. వాళ్ళు ఏమంటున్నారు, మాకు మెడికల్ లీవ్ ఇచ్చేసేయండి 4వ తారీఖు, మేము ఇంకా 10 రోజులు ఈ టెన్షన్ తట్టుకోలేము. ఇప్పుడు ఈ టెన్షన్తో వాళ్ళకి రోగాలు వచ్చినా వస్తాయి, హార్ట్ అటాక్లు వచ్చినా వస్తాయి. ఎందుకంటే బెదిరింపులు ఎంతకాలం సాగుతాయమ్మా? నిజంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కావచ్చు, ఇటువంటి రిటర్నింగ్ అధికారులు కావచ్చు, లేకపోతే కొంచెం మంచి పోలీసులు ఎవరైనా ఉంటారు కదా, అంటే అందరూ చెడ్డవాళ్ళు ఉండరు, వీళ్ళందరికీ కూడా ఈ 10 రోజులు గడ్డు కాలమే.
తెలుగుదేశం కూటమి వస్తేనే వాళ్ళు ఊపిరి పీల్చుకుంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకైనా అంతే. రేపొద్దున వాళ్ళ నెత్తి మీద మనకి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వేలాడుతోంది కదా. సో ఎవడికి వాడు ఇప్పుడు మీరు ఎవరిని కదిపినా ఆంధ్రప్రదేశ్ మీరు గమనించండి, మాకు అసలు వద్దండి వైకాపా, మాకు అసలు ఎందుకండి మేము జగన్మోహన్ రెడ్డి పొరపాటుగా వేశామని అంటున్నారు. కానీ అది ఓటింగ్లో అది కనిపించాలి మనకి. రేపొద్దున ఓట్ల లెక్కింపప్పుడు వాళ్ళు అది ఆ ప్రకారం చేశారా లేదు మళ్ళీ ఇబ్బందులు ఎదుర్కొంటారా అనేది మనకు ఆ రోజు కానీ తెలియదు. ఏదేమైనా కూడా ఇప్పుడు ఈ రిటర్నింగ్ అధికారులకైతే ఇప్పుడు చాలా కష్టమైన పని. ఇప్పుడు ఈ 10 రోజులు వాళ్ళకి గడవాలి. 4వ తారీఖు వాళ్ళ మెడ మీద ఒక కత్తి పెడుతున్నారు వైకాపా వాళ్ళు. సో వాళ్ళు వింటారా వినరా అనేది ఇప్పుడు వాళ్ళకి లీవులు వస్తే వాళ్ళు సేఫ్లో ఉంటామని అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి లీవులు దొరకవు. నెంబర్ 1, ఈ టైంలో ఎవరికి లీవులు ఇవ్వరు కదా, ఎంత మెడికల్ లీవ్ అడిగినా కూడా ఇవ్వరు.
అంటే మేడం ఇప్పటికే ఎలాగైనా ఈసారి అధికారం దక్కించుకోవాలి అన్న పట్టుదలతో మొదటి నుంచి కూడా వాలంటీర్లను వాడుకోవాలని చూసింది. ఆ తర్వాత పెన్షన్ ఇచ్చి సంక్షేమ పథకాలు విడుదల చేసి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు కొల్లగొట్టాలని చూసింది. ఆ తర్వాత ఎలక్షన్ టైంలో దాడులు, డైరెక్ట్గా ఎమ్మెల్యేలే రంగంలోకి దిగి దాడులు చేసిన పరిస్థితి, దగ్గరుండి చేపించిన పరిస్థితి మనం చూసాం. సో ఇప్పుడు చూస్తే కౌంటింగ్ ఎలానా అనుకుంటుంటే ఆర్ఓలనే భయపెడుతుంది. అసలు మరి ఈసీ ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అంటారు? ఇంకా మరి ఆర్ఓల పరిస్థితి ఎలా ఉంటే అసలు కౌంటింగ్ రోజు మళ్ళీ ఎలాంటి దాడులకి ప్లాన్ చేసిందంటారు? ఎలా ఉండబోతుందంటారు కౌంటింగ్ రోజు వచ్చేసరికి?
కౌంటింగ్ రోజు ఎమ్మెల్యేలు అసలు అక్కడికి రాకుండా చూడాలమ్మా బూత్ దగ్గరికి. దానికి ఏదైనా ఒక ప్రణాళిక కేంద్ర ఎన్నికల సంఘం చెయ్యాలి. ఎందుకంటే వాళ్ళ అనుచరులు కానీ వాళ్ళు కానీ అసలు ఎటువంటి మారణాయుధాలు తీసుకురాకుండా ఆ రోజు అంటే ఓట్ల లెక్కింపు సజావుగా సాగాలంటే ప్రతిపక్షం వద్దు, అధికార పక్షం వద్దు, ఇద్దరు ఎమ్మెల్యేలు రావద్దు, ఇద్దరు ఎమ్మెల్యేల అనుచరులు రావద్దు. ఆ ఆఫీసర్ల కనుసన్నల్లో ఓట్ల లెక్కింపు జరిగితే సవ్యంగా జరుగుతుందేమో, సజావుగా జరుగుతుందేమో. ఎందుకంటే ఇప్పుడు ఈ పల్నాడు ఘటన ఏదైతే ఉందో, అలాగే మొన్న తిరుపతి, చంద్రగిరి, ఇప్పుడు ఇవన్నీ చూశాక ఈ ఘటనలు రాయలసీమలో, తర్వాత ఎక్కడికక్కడ ఈ macherla కావచ్చు, వీళ్ళు వణికిపోతున్నారనమాట ఈ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో. ఇంత దారుణంగా ఈవీఎంలు బద్దలు కొట్టడం, లేకపోతే ఇట్లా బెదిరించడం, గొడ్డలతో దాడి చేయడం, ఇది మళ్ళా ఇటువంటి సంస్కృతికి వాళ్ళకి ప్రాణభయం ఉంటుంది కదా, వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి, వాళ్ళు కుటుంబాలను కూడా బెదిరిస్తారు, మనకు తెలుసు అది. మొన్న ఒక పోలింగ్ ఏజెంట్కి అదే కదా అయింది, తెలుగుదేశం అతనికి, ఒక దళితుడికి పాపం
మొన్న జరిగిన గొడవతోటి చాలామంది కూడా భయపడుతున్నారు.
భయపడుతున్నారు. భార్యా బిడ్డల్ని వాళ్ళు కొట్టి బెదిరించి ఆ వీడియో తీసి ఇతనికి చూపించి ఆ ఎమ్మెల్యే వచ్చి అతను బయటికి, ఈ పిన్నెల్లే కదా అది చేసింది, ఈ పిన్నెల్లే లాక్కుని వచ్చాడు కదా బయటికి,
చాలా చోట్ల కూడా ఏజెంట్లపై గొడ్డలతో దాడి చేసిన పరిస్థితి, చాలా మందికి కూడా దెబ్బలు తగిలాయి.
దాడి చేసింది సార్, మారణాయుధాలు.
ఇది వేరే కత్తులు కటార్లు లేకపోతే వేటకొడవళ్ళు వాళ్ళ ఇష్టం. అసలు ఇప్పుడు ఎంత దారుణం అంటే, అందుకే కదా ఇప్పుడు నిన్న ఎన్నికల సంఘం ఏం చెప్పింది, సీసాల్లో కూడా పెట్రోల్ ఇవ్వడానికి వీల్లేదు, తర్వాత ఈ బాణసంచా లాంటివి ఇప్పుడు అసలు సేల్స్ చేయకూడదు, ఇట్లా చాలా రూల్స్ పెట్టింది. ఎంత రూల్స్ పెట్టినా తప్పు చేసేవాడు చేస్తూనే ఉంటాడు, వాళ్ళు లూప్ హోల్స్ వెతుక్కుంటారు. కాబట్టి 4వ తారీఖున మాత్రం అంటే ముందుగానే కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి పెట్టాలి. ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తుందో లేకపోతే మీరు చెప్పినట్టు హౌస్ అరెస్టులు చేస్తుందో, ఇలా గొడవలు చేసే వాళ్ళు అసలు ఇంట్లోంచి గుమ్మంలోంచి కాలు బయట పెట్టకుండా ఎక్కడికక్కడ పహారా పెట్టి మనుషుల్ని అంటే ఆఫీసర్ని పెట్టి భయం లేకుండా ఎస్ వాళ్ళ పని వాళ్ళు సజావుగా చేసుకునేలాగా వాళ్ళకు ఒక మానసిక స్థైర్యాన్ని వాళ్ళే కల్పించాలి.
అంటే ఆర్ఓలకు కూడా భయం లేకుండా కొన్ని పవర్స్ అంటూ ఇస్తే
అదేవిధంగా మీ ప్రాణాలకి భద్రత మేము ఇస్తాము, మీ కుటుంబాలకి భద్రత ఇస్తాము అని వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళకి కావాలంటే వాళ్ళ ఇళ్ళ దగ్గర వాళ్ళకి లేకపోతే వాళ్ళందరినీ ఒక చోటకి చేర్చి అక్కడ ఒక కాపలా పెట్టి ఇంకేం చేస్తాం మరి. రాష్ట్రం ఆ రకంగా తయారైంది. మొత్తం అసలు విస్మయంతో ఉంది భారతదేశం అంతా ఆంధ్రప్రదేశ్ని చూసి. ఆర్ఓలు మెడికల్ లీవ్ అడిగారంటే అందరికీ చిత్రంగానే ఉంటుంది కదా, అంటే ఇంత ఘోరంగా ఉందా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాడా అనేది ఇప్పుడు ప్రజలకి ఇంకా బాగా అంటే రాష్ట్రమే కాదు దేశమే కాదు ప్రపంచం కూడా వింతగా చూస్తుందన్నమాట. ఇంతకాలం ఏదో చెప్తున్నారులే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాడు కాదు అని అనుకుని ఉంటారు కదా, అలా అనుకున్న వాళ్ళకి ఇది ఒక కనువిప్పు. ఓహో ఇంత ఘోరమా ఇతను చెప్పేది ఒకటి చేసేది ఒకటి, పైకి కనిపించేది ఒకటి, లోపల మనస్తత్వం ఒకటి అనేది ప్రజలకి బాగా అర్థమైంది, ప్రపంచం అంతా అర్థమైంది. కాబట్టి ఈరోజు ycp వాళ్ళు సిగ్గుతో తలదించుకోవాలి. అదేవిధంగా ఈ ఆర్ఓలకైతే ప్రాణరక్షణ అనేది కేంద్ర ఎన్నికల సంఘం కల్పించాలి, రాష్ట్ర ఎన్నికల సంఘం కల్పించాలి.
Right madam, thank you.